సచివాలయంలో పదిహేడు లక్షల రూపాయలు వృద్ధుల పెన్షన్లో యాభై వేల రూపాయలు మాయం. కర్నూలు జిల్లా ఆదోనిలో ఒకటవ తారీఖు వృద్ధుల పెన్షన్ కొరకు ఇరవై ఏడవ సచివాలయం ఉద్యోగి పదిహేడు లక్షల రూపాయలు డ్రా చేసుకుని తెచ్చానని, సచివాలయంలో డబ్బులు లెక్కిస్తుండగా ఒక వ్యక్తి, మూగా చెవిటి ఉన్న వ్యక్తి సర్టిఫికెట్తో వచ్చి తన వచ్చిన పని సైగలు చేస్తూ వెళ్ళేటప్పుడు పేపర్ అడ్డం పెట్టి యాభై వేల రూపాయలు ఎత్తుకెళ్లాడని, అది సీసీ ఫుటేజ్లో క్యాష్తో పరిగెత్తే వీడియో ఉన్నదని, ఇప్పటికే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశామని, తమ పై అధికారులకు కూడా ఫిర్యాదు చేశామన్నారు.
ఏం చేస్తాంటే ఉందో.
అయితే ఒకటవ తేదీ వృద్ధుల పెన్షన్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని తెలియజేశాడు సచివాలయం ఉద్యోగి.
నా పేరు రవికుమారు, ఇరవై ఏడవ వార్డు సచివాలయం మాది. మార్నింగ్ పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంక్ నుంచి డ్రా చేయడం జరిగింది. సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ అండ్ డెఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది. దానికి సంబంధించి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. మా పై అధికారులకు కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసినాము. ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం.
ఏ ఏ సమయంలో తీసుకున్నాను?
మీ పేరు?
పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది లేదా పన్నెండు పదహైదు మధ్యలో.
సీసీ మీ సచివాలయంలో సీసీ ఫుటేజ్ ఉన్నాయా?
సచివాలయం ముందు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దానికి కూడా ఆల్రెడీ చూసినారు. కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు.
నా ఏ వార్డు సచివాలయం ఇది?
ఇరవై ఏడో వార్డు సచివాలయం.
మొత్తం అమౌంట్ ఎంత మిస్ అయింది?
అమౌంట్ మిస్ అయింది యాభై వేలు.
యాభై వేలు.
మొత్తం తెచ్చిన అమౌంట్ ఎంత?
తెచ్చిన అమౌంట్ పదిహేడు లక్షలు,
మిగతా అమౌంట్ ఉందా?
మిగతా అమౌంట్ మొత్తం ఉంది. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
అంటే మీరు లోపల పెట్టినప్పుడు మామూలుగా ఇప్పుడు ఆ దొంగ దొంగ తీసుకెళ్తే మొత్తం క్యాష్ అయినా తీసుకోవాలి, దాంట్లో హాఫ్ క్యాష్ అయినా తీసుకోవాలి. కేవలం యాభై వేలు తీసుకోపోయినా
నేను టేబుల్ మీద లెక్క పెడుతున్నాము, మొత్తం సంచిలోనే ఉంది. లే టేబుల్ మీద లెక్క పెడుతున్నప్పుడు అప్పుడు తీసుకుపోయినారు ఆయన.
మీరు అక్కడ లేరా ఆ సమయంలో?
అక్కడే ఉన్నాం,
తీసుకొని పరిగెత్తుకెళ్ళిపోయాడు.
తీసుకొని పోయినారు. ఆయన తీసుకున్న ఆయన టేబుల్ మీద పేపర్ పెట్టినప్పుడు గమనించలేదు, పేపర్ కింద ఉంది. మేము వెంటనే చూసుకున్నాం. అంత లోపల చూసే లోపల ఆయన లేరు. సీసీటీవీ ఫుటేజ్ చూసి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఆయన ఎందుకు వచ్చాడు సచివాలయం?
మామూలుగా డెమ్ అండ్ సర్టిఫికేట్తో అమౌంట్ అడుగుతుంటారు కదా, ఏమీ లేదు అనే విధంగా ఆ పర్సన్ ఆయన ఆ సర్టిఫికేట్ తీసుకుని లోపలికి వచ్చినారు. అదే లేదు అమౌంట్ ఏం లేదు బయటికి వెళ్ళండి అంటున్నాము. ఆయన అట్లే మొండిగా ఉన్నారు. అప్పుడు జరిగింది ఇది.
మనం తిరుగుతున్నట్లు తిరుగుతున్నాం కదా మనం.